ఇప్పుడు ChandrababuNaidu గారి పేరు ప్రస్తావన ఎందుకు? అక్కడ RajyaSabhaలో చర్చలు చాలా ఉంటాయి, చర్చించవలసిన అంశాలు కూడా చాలా ఉంటాయి. అవన్నీ ప్రక్కకు దోసేసి ChandrababuNaidu గారు ఎన్డీఏ కన్వీనర్ కావాలనుకుంటున్నారు, కానీ నరేంద్ర మోదీ గారు దాన్ని ఒప్పుకోలేదు అని చెప్పేసి అని అన్నారు అంటే ఎట్లా? ఇప్పుడు అసలు ఎన్డీఏ పరిస్థితి ఎట్లా ఉంది? ఓ ప్రక్కన కేంద్రంలో ఉన్న పెద్దలు కావచ్చు, ప్రధాని మోదీ గారితో సహా, లేదా నడ్డా గారితో సహా, అమిత్ షా గారితో సహా, ఇక్కడ ChandrababuNaidu గారు, పవన్ కళ్యాణ్ గారు, వీరందరితో సమిష్టి కృషితో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటుగా దేశం కూడా అభివృద్ధి చెందాలి అనే ఉద్దేశంతో వీళ్ళందరూ కలిసి కట్టుగా పనిచేస్తూ ఉన్నారు. ఈ తరుణంలో అసలు ఇవన్నీ కూడా పక్కకు దోసేసి డైల్యూట్ చేయడానికి ఏంటేంటో మాట్లాడుకుంటూ ఉంటే ఇక ఏముంటుంది చెప్పండి? సో ఇక్కడ మనం ఖచ్చితంగా ప్రజలకు కావాల్సింది ఏంటి? కేంద్రంలో ఎవరున్నా రాష్ట్రంలో ఎవరున్నా సరే, ఆ పార్టీ కాదు ఈ పార్టీ కాదు, ఏ పార్టీ అధికారంలో ఉన్నా ప్రజలకి మంచి జరగాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలి, అట్లాగే దేశం కూడా పురోగతి చెందాలి, ఇది కావాల్సింది. కానీ ఎంతగాడికి అది ఇది ఆ పదవి ఈ పదవి అని చెప్పేసి ఇంకా ఈ వయసుకు వచ్చినా కానీ హెచ్డి దేవెగౌడ గారు ఆ విధంగా మాట్లాడుతున్నది ఎంతవరకు కరెక్ట్ అంటారు? మీకు ChandrababuNaidu గారు పీఎం కావాలి అని అనుకుంటే ఆయన అప్పుడే యునైటెడ్ ఫ్రంట్ కన్వీనర్గా ఉన్నారు. సో అప్పుడు ఎవరికి మ్యాజిక్ ఫిగర్ లేదు, సొంతంగా ప్రభుత్వాన్ని స్థాపించేంత కెపాసిటీ లేదు. అప్పుడు ఆ అన్ని పార్టీలని ఒక తాటి మీద తీసుకొచ్చి, అన్ని పార్టీలు అంటే ఆ సమాజ్వాదీ పార్టీ కావచ్చు, అప్పుడు సిపిఎంలు కావచ్చు, తమిళనాడులో ఒక పార్టీని కావచ్చు, ఈ విధంగా వాళ్ళందరినీ గ్యాదర్ చేసుకొని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే స్థాయికి తీసుకొచ్చుకున్న తర్వాత అప్పట్లోనే మీకు కొంతమంది ప్రధానులుగా చేశారు, హెచ్డి దేవెగౌడ లాంటి వాళ్ళు. సో దాని అందరికి గల కారణం ఏంటి అంటే ప్రజలు అప్పుడు ఏ ఒక్క పార్టీకి మ్యాండేటరీ ఇవ్వాల కేంద్రంలో ప్రభుత్వాన్ని స్థాపించేంత దిశగా. సో దానివల్ల ఈ పరిస్థితులు వచ్చినాయి. కాబట్టి ఇవాళ మరలా ఇట్లాంటివన్నీ తెరపైకి తీసుకొచ్చేసి ChandrababuNaidu గారు ఎన్డీఏ కన్వీనరు అవి ఇవి అని అంటే అవి అసందర్భ ప్రేలాపనలు చేసినట్లుగా చాలా మంది భావిస్తా ఉన్నారు.